హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 3 నెలలు 4 నెలలు పిల్లలు, 4 months 3 months పిల్లలు పిల్లలు, 3 నెలలు 4 నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతుంటే ఎంత కొన్నారనేది చూద్దాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనం తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున 3-4 గంటలకైనా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో అనేది 3 నెలలు 4 నెలల పిల్లలు అనేది మనకి చాలా వరకు అయితే వచ్చున్నాయి. ఈ మధ్య కాలంలో ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్కి తక్కువ అనేది వస్తున్నాయి. కానీ ఈ వారం మాత్రం మనకి ఈ సైజు పిల్లలు 3 నెలలు, 3.5 నెలల, 4 నెలల పిల్లలు అనేది చాలా వరకు అయితే వచ్చున్నాయి. ఈ రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి, ఎంత కొన్నారనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది వచ్చేసి ఇంతకుముందు నెల్లూరు జిల్లా అయితే మనకి తిరుపతి జిల్లాగా చేశారు. ఇది నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్లో నుంచి ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే వరగల్కి వెళ్ళే రూట్లో అనేది మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మనకి 3 నెలలు 4 నెలల పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు, ఇక్కడ అన్న వాళ్ళు కూడా కొన్నారు, ఎంత కొన్నారు అనేది కూడా ఒకసారి అది ఆ కట్ట అనేది చూద్దాం. ఎన్నో ఒక 5 10 కొన్నట్టున్నారు, ఆ బ్యాచ్ కూడా చూద్దాం. స్టార్టింగ్ ఫస్ట్ ఈ బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఆ రెండు బ్యాచ్లు అడిగేసి ఇక్కడ కొన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఇవి కూడా ఒకసారి తెలుసుకుందాం. ఏమన్నా చాలా రోజుల తర్వాత వస్తున్నాయ్యా, ఈ చాలా రోజుల తర్వాత వస్తున్నాయి మనకి ఈ పిల్లల.
అవును తమ్ముడు.
ఎన్ని ఉన్నాయన్నయ్యా?
ఇవన్నీ 30 దాకా ఉన్నాయి. బండిలో ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
బండిలో ఉన్నాయా?
బండిలో 15, కింద 15.
బండిలో 15 ఉన్నాయి. దీంట్లో ఏది ఆ బండిలో ఉండేటియా?
ఈ బండి చివరి బండి.
ఓకే ఓకే, ఈ బండిలో ఉండేటియా? ఓకే, అవి 15 ఉన్నాయి, ఈ 15 ఉన్నాయి. ఏం చెప్తున్నావు నా కట్ట మీద?
ఈ 11.5కి చెప్తున్నా.
జత 11,500 చెప్తున్నావు, కానీ ఎవరు అడగల.
అడగల,
కొద్దిగా మార్కెట్ లేనట్టుంది అయ్యా.
చాలా డల్గా ఉంది మార్కెట్.
అవునవునులే. ఓకే, నేను వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు ఒక 3 months brother, 3 నెలల పిల్లలు అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 10-11 కేజీలు బ్రదర్, 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. 10-11 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 3 నెలల పిల్ల అనేది ఇక్కడ 15 ఉన్నాయి, అక్కడ బండ్లో ఉన్నాయి కదా, ఆ బండ్లో ఒక 15 పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం 30 పిల్లలు అనేవి ఉన్నాయి. జోడి అనేది మనకి 11,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మన అన్న వాళ్ళు కొన్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. ఒక్కసారి వాళ్ళని అడగదాం ఎంత కొన్నారు ఏంటని. 3 months పిల్లలే కొన్నారు అన్న వాళ్ళు. అవి ఒకసారి మళ్ళీ మనం ఆ వీడియోకి వచ్చే లోపల వెళ్ళిపోతాయి ఆ పిల్లలు. ఎంత కొన్నారు ఏంటనేది ఈ బ్యాచ్ అడగదాం. తర్వాత ఇవి కూడా కొన్నట్టున్నారు, ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం ఒకసారి. చాలా వరకు మనకి ఇక్కడ వచ్చేసి 2.5 నెలల 3 నెలల పిల్లలే ఉన్నాయి బాబు. 2.5 నెలల 3 నెలల పిల్లలే ఉన్నాయి. ఏమన్నా చాలా రోజులకి
చూడు, 15 పిల్లలు ఉన్నాయి.
ఉన్నాయి. ఈ రోజు ఎవరు రాలేదన్నా.
వ్యాపారం కొద్దిగా డౌన్.
కొన్నారు అన్న వాళ్ళు.
ఆ అన్న ఒక 5 పిల్లలు కొన్నారు.
ఎంత పడింది నిన్న?
11,600కి ఇచ్చా.
11,600. ఇదే సైజు పిల్లల తీసుకున్నారు సెలెక్ట్ పరంగా.
11,000 అదే సైజు పిల్లలు. 6 పిల్లలు పట్టుకున్నారు 20 పిల్లల్లో.
20 పిల్లలు, 6 పిల్లలు పట్టుకున్నారు, 5 పిల్లలు.
5 పిల్లలు పట్టుకున్నారు.
ఎంత పడింది బ్రదర్?
5 పిల్లలు
ఎంత పడింది?
11,600.
11,600. ఎన్ని పిల్లలు కొన్నారు? ఎన్ని పిల్లలు కొన్నారు?
50 పిల్లలు. ఓకే, ఇదే సైజా? ఓకే ఓకే. ఈ కట్టల నుంచి మనకి సెలెక్ట్ పరంగా ఒక 6 పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి 5 పిల్లలా? 5 పిల్లలు జోడి వచ్చి అవి ఎంత పడ్డాయన్నా?
అవే సేమ్.
సేమ్ అదే రేటు 11,600లతో. కానీ ఇదే సైజు పిల్లలు మనకి సెలెక్ట్ పరంగా ఒక 5 పిల్లలను తీసుకున్నారు. మొత్తం 50 పిల్లలు తీసుకున్నారంట అన్న వాళ్ళు. ఆ 11,600 జోడి వచ్చి మనకి 11,600 మీద తీసుకున్నారు. ఏం బాబాయ్ రావడం లేదే?
ఎందుకు రాలా?
బాబాయ్ వచ్చిండా? అమ్మేసుకొని వెళ్ళిపోయాడు. అబ్బో ఫాస్ట్గా ఉండే. ఇంకెన్ని ఉన్నాయన్నా?
ఇయ్యా 15 ఉన్నాయి.
15 ఉన్నాయి. ఏం చెప్తున్నా?
ఇయ్యా 9,000 చెప్తున్నా.
9,000 రేట్ కరెక్ట్గా చెప్పు. నంబర్ మళ్ళీ నంబర్ అటు చెప్పకు, అటకాలే.
9,000 చెప్తున్నారు, ఇచ్చేస్తా. ఎందుకు
రేటు మామూలు రేట్ చెప్పండి, ఎందుకంటే మనం అంత రేట్ చెప్పిన అనుకో రేపు అది రేట్ చెప్పు, అది ఒక లెక్క.
10,000 చెప్తున్నా, 9,000కి ఇచ్చేస్తా.
ఎందుకంటే మళ్ళీ రేపు వస్తారు ఇంత తక్కువ ఉన్నాయని అడుగుతారు. ఒకరి ఇక్కడ వచ్చేసి మనకి ఒక 2.5 నెల 3 నెలలు పేరు, 2.5 నెల 3 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 10,000 పేరు. జోడి 10,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ పరంగా కాబట్టి మనకి 11,600 పడింది. 20 పిల్లల్లో నుంచి 5 పిల్లలు మాత్రమే తీసుకున్నారు. పోతే ఇంకా 15 పిల్లలు ఉన్నాయి. 15 పిల్లల జోడి అనేది మనకి 10,000 అనేది జోడి చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఆ సైజు పిల్లలు ఒక 5 పిల్లలు అనేది ఇట్లో నుంచి తీసుకున్నారు. ఓకే, అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. కొన్న వాళ్ళ లేకపోతే అమ్మే వాళ్ళ చూద్దాం. కొన్నట్టే ఉన్నారు అన్న వాళ్ళు. ఇవి కూడా మనకి 3 మంత్స్ పిల్లలు వేరు, 3 నెలల పిల్లలు అనేది ఉంటుంది. ఒక 10 పిల్లల వరకు అయితే ఉంటాయి. జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. మార్కెట్లోకి ఈ మధ్య కాలంలో ఇలాంటి పిల్లలు అనేది వస్తున్నాయి.
ఏది కావాలో చూడు.
ఇవి వచ్చేసి మనకు ఒక 10 పిల్లలు అనేది ఉన్నాయి. మరి ఈ 10 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా అన్న వాళ్ళు అడుగుతున్నారు, ఏం చెప్తున్నారని అడుగుతున్నారు. అన్న వాళ్ళు వచ్చేసి మనకి 11,500 వెయ్యి బేరం, జోడి 11,500 వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇవి కూడా లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 10-11 కిలోలు కాదు, 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకోలేదు. అవి కూడా ఒక 10 కిలోలు లోపల అటు ఇటు 9 కిలోలు 10 కిలోలు లోపల వస్తాయి. ఇవి మాత్రం ఒక 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఉన్నాయి మనకి అక్కడ ఇంకా 2-3 బ్యాచ్లు ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాం. మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు ఇంతకు ముందు అనేది కనిపించలేదు. ఈ వారం మాత్రం కొంచెం బాగానే వచ్చున్నాయి. చూద్దాం, ఇంకా అక్కడ 2-3 బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇలాంటి సైజు పిల్లలు అనేది మనకి జనవరి ఫిబ్రవరి టైంలో దొరుకుతాయి, కానీ మనకి ఇప్పటి నుంచే వచ్చేస్తున్నాయి మార్కెట్లోకి. ఈ కట్ట చూపించాను మీకు. మొత్తం ఈ 15 పిల్లలు, ఆ బండిలో ఒక 15 పిల్లలు, మొత్తం మనకి ఆ 30 పిల్లలు ఉన్నాయి. జోడించి మనకి 11,500 అనేది బేరం చెప్పారు. అది ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. లేదన్న చూస్తున్నాను.
ఏమన్నా అమ్మలా
అమ్మలేదు 9,000 కడుతున్నారు, 11,000 కొంటే.
11,000 కొన్ను 9,000 అడుగుతున్నారు. మార్కెట్ లేదు. ఈ మధ్య రాలేదు కానీ ఈ పిల్లల ఈ మధ్య దొరకడం లే, ఈ మధ్య వస్తున్నాయా?
ఈ మధ్య దొరకలా, 2 వారాల నుంచి వస్తున్నాయి.
11,000 కొన్నావు, 9,000 అడుగుతున్నారు.
9,000 కడుతున్నారు.
మార్కెట్ అలా ఉందన్నమాట. హోటల్లే కదన్నీ.
అన్ని పుట్టారు.
ఓకే, నీ కట్టనే మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
22 పిల్లలు.
22 పిల్లలు. ఓకే, ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి 22 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 11,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఒక 2.5 నెలల పిల్ల ఉంది, 3 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. 2.5 నెలల 3 నెలల పిల్లలు అనేది పాల పిల్ల అనేది అంటాం మనం. ఇవి జోడి మనకి 11,000 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి లైవ్ వెయిట్ అనేది 10-11 కిలోలు బేరం. 10-11 కిలోల కంటే పైన అనేది మనకి లైవ్ వెయిట్ రావు, పాల పిల్ల అనేది అంటాం. ఇలాంటి బ్యాచ్లు ఉన్నాయి, చూద్దాం. అక్కడక్కడ కొన్ని బ్యాచ్లు ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు కూడా ఒకసారి చూద్దాం. ఒకసారి మార్కెట్లోకి వస్తున్నాయి, ఈ మధ్య కాలంలో వస్తున్నాయి. అక్కడ ఒక పిల్ల అనేది ఉంది, 3.5 నెల ఆ ఏజ్ పిల్ల అనేది ఉంది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఒక 3 నెలలు 3.5 నెలలు ఉంది. ఇక్కడ 3 నెలలు 3.5 నెలల పిల్లలు అనేది ఇక్కడైతే మనకి 3 నెలల పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక 3-4 పిల్లలు మాత్రం 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ యొక్క 3, 6, 9 పిల్లలు ఉన్నాయి. మరి ఈ బ్యాచ్ అనేది మనకి 9 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 11-12 కిలోల వరకు వస్తాయి. మరి 11-12 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 3, 3.5 నెలల పిల్లలు, 3, 3.5 నెలల పిల్లలు అయితే మనకి ఇక్కడ 3 నెలలు ఉన్నాయి. మధ్యలో వచ్చేసి 3.5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పెడతా పెడతా ఒక్క నిమిషం పక్కకు రా. ఇక్కడ వచ్చేసి మనకి ఈ పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 12-11 కిలోల ధర, 11-12 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి.
ఒక పిల్ల చెప్పియా, కరెక్ట్ గా చెప్పియా.
8.5 ఇయ్యా.
జాస్తి బేరా లేదు, ఒకే బేరా ఇష్టనా చెప్పు, కరెక్ట్ గా చెప్పు.
8.5, 8,500, 8,500.
ఎన్నుండయా? ఎన్నుండయా?
ఉన్నాయి 16.
16? ఏం చెప్తున్నావా?
ఇది కాదు సార్ దాన్ని మన 15.5 చెప్తున్నా.
అది కాలే, మనం కట్ట మీద ఏం చెప్తున్నావా? 15.5. అది కాదు, అడుగుతాను చూడు.
ఒకే బేరా 6,500 తీసుకో.
మరి 8,000 కింద లేదు.
ఓకేనా, కట్ట అనేది మనకి 16 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 3, 3.5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. కట్ట మీద జోడి వచ్చి మనకి 15,500 పేరు. కొంచెం రేట్ అనేది ఎక్కువ చెప్తున్నారు, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ కొని మన తిరుపతి మార్కెట్కి తీసుకొచ్చి అమ్ముతుంటారు. అందువల్ల వీళ్ళు కొన్న వాళ్ళ దగ్గర రేట్ అడిగితే ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 3, 3.5 నెలల ఏజ్ ఉంటుంది. వాళ్ళలో ఒక్క పిల్ల అనేది అడుగుతున్నారు. ఆ కర్రీ బ్లాక్ పిల్ల అనేది అడుగుతున్నారు. 6.5 వెయ్యికి అడుగుతున్నారు పిల్ల. ఆయన వచ్చి 8,000 చెప్పాడు ఒక పిల్లని.
ఓకే, ఇవి వచ్చేసి మనకి 16 పిల్లలు జోడి వచ్చి మనకి 15,500 బేరం అయితే చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా యావరేజ్ లైవ్ 11-12 కిలోలు బేరం. యావరేజ్ లైవ్ మనకి 11-12 కిలోలు వస్తాయి. ఇలాంటి పిల్లలు అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. మార్కెట్లోకి వస్తున్నాయి బారు. మీడియం సైజు పిల్లలు ఈ వారం అయితే కొద్దిగా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ వారం వస్తాయో తెలియదు, కానీ ఈ వీడియో మొత్తం మనకి ఇలాంటి పిల్లలే చూపిస్తా మ్యాక్సిమం. ఇక్కడ వచ్చేసి మనకి ఒక 3, 3.5 నెలల బ్రదర్, 3 నెలల పిల్ల ఉంది, 3.5 నెలల పిల్ల ఉంది, 3, 3.5 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఒక 3 అంతా 9 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ బ్యాచ్ అయితే మనకి 9 పిల్లలు అయితే ఉన్నాయి. ఈ 9 పిల్లల జోడి ఏం చెప్తున్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఎన్ని బాబాయ్? 10 పిల్లలా? ఏం చెప్తున్నావు? 12,500. పొట్టేళ్ళే కదా? ఓకే, 3, 3.5 నెలల ఏజ్ ఉంటుంది సార్. 3, 3.5 నెలల పిల్లలు అనేది ఉంటుంది. జోడి వచ్చి మనకి 12,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఒక 11-12 కిలోలు బేరం, 11-12 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. 9 పిల్లలు అనేది ఉన్నాయి. ఒక 3, 3.5 నెలల ఏజ్ ఉంటుంది. ఓకే, ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి చాలా వరకు అయితే ఇంతకు ముందు వచ్చేది కదా, 2-3 వారాల నుంచి అయితే చూస్తున్నాను, పెద్దగా కనిపించలేదు. కానీ ఈ వారం మాత్రం ఇలాంటి పిల్లలు వచ్చున్నాయి మార్కెట్లకి. కొనుగోలు కూడా 11,000, 10.5, 10,000 మీద అనేది కొనుగోలు అనేది ఉదయాన్నే జరిగాయి. కానీ ఆ టైంలో వీడియో తీయడానికి కుదరలేదు. నెక్స్ట్ వారం ఏదైనా మార్కెట్లోకి వస్తే ఎలా ఉన్నాయి ఏంటి రేట్లు, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తా. ఇంకా మనకి చాలా వీడియోలు తీసుకోవాలి కదా, ఎందుకంటే 2 వారాల నుంచి ఏ వీడియోలు తీయలేకపోతున్నా. ఈ వారం మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాలేదు కాబట్టి ఈ వారం మార్కెట్లో అనేది వీడియోస్ అన్ని వీడియోలు ఓకే. ఈ వారం మార్కెట్లోకి అయితే పిల్లలు అయితే వచ్చున్నాయి, కానీ ఎక్కడ కట్టలు అక్కడ అయితే ఆగిపోయినా మనకి పెద్ద పిల్లలు అనేది చాలా వరకు ఆగిపోయినాయి. మీడియం సైజ్ పిల్లలు కూడా చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఇంకా మనకి గొర్రెల వీడియో తీయాలి, పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెల వీడియో తీయాలి. చాలా వరకు అయితే అన్ని వీడియోలు అనేది కవర్ చేయాలి. కాబట్టి లెంత్ వీడియోలు అనేది ఈ వారం తీయలేకపోతున్నా. నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తాను. కానీ ఈ వారం అయితే మార్కెట్లోకి అయితే ఏ పిల్లలు కూడా కొనుగోలు అనేది పెద్దగా లేదని చెప్పాలా, కానీ రేట్లు కొంచెం పిల్లల బట్టి అనేది రేట్ చెప్తున్నారు. ఓకేనా, ఇంకా మనకి చాలా వీడియోలు ఉన్నాయి, నెక్స్ట్ వారం అయితే ట్రై చేద్దాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.